CSK versus Mumbai Indians మధ్య వాఖండేలో అదిరిపోయే మ్యాచ్ ఈరోజు సాయంత్రం స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్ గురించి పూర్తిగా విశ్లేషణ చేసుకుందాం. అయితే ఇరు జట్ల మధ్య ఇప్పటివరకు 36 మ్యాచ్లు జరిగాయి. 36లో 11 మ్యాచ్లు వాఖండే స్టేడియంలో జరగగా 7 మ్యాచ్లు ముంబై ఇండియన్స్, 4 మ్యాచ్లు సిఎస్కేలు విజయం సాధించాయి. మొత్తం 36 మ్యాచ్లో 20 ముంబై ఇండియన్స్, 16 సిఎస్కే విజయాలు సాధించాయి. ఓవరాల్గా 4 మ్యాచెస్ లీడ్ ముంబై ఇండియన్స్ ఉంది. సూర్యకుమార్ యాదవ్కి మంచి రికార్డ్ అయితే ఉంది ఐపీఎల్లో. కానీ సిఎస్కే మీద వచ్చేసరికి కేవలం తను 2 హాఫ్ సెంచరీలు మాత్రమే నమోదు చేశాడు. తను ఆడినవి కేవలం 14 మ్యాచ్లు మాత్రమే ఆడాడు సిఎస్కే మీద. సూర్యకుమార్ యాదవ్ 60 యావరేజ్తో వాఖండే స్టేడియంలో 206 స్ట్రైక్ రేట్తో అయితే స్కోర్లు అయితే నమోదు చేస్తున్నాడు. 2023 కానించి తనైతే మంచి అద్భుతమైన ఫామ్లో కూడా ఉన్నాడు. తను గాయం నుంచి కోలుకొని టీంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మ్యాచ్ ఒకటి డక్అవుట్ అయ్యాడు. తర్వాత మ్యాచెస్ అన్నీ చాలా అద్భుతంగా తన స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే చూపిస్తున్నాడు. Chennai Super Kings playing 11: Ruturaj Gaikwad, Rachin Ravindra, Ajinkya Rahane, Daryl Mitchell, Sameer Rizvi, Ravindra Jadeja, MS Dhoni, Shardul Thakur, Mustafizur Rahman, Tushar Deshpande, Maheesh Theekshana. Impact ప్లేయర్గా సబ్స్టిట్యూట్గా శివం దుబేని అయితే చూడొచ్చు. శివం దుబే అద్భుతమైన ఫామ్లో అయితే ఉన్నాడు. ఈ సిరీస్లో సిఎస్కే వైపున అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా అయితే ఉన్నాడు శివం దుబే. శివం దుబేని కట్టడి చేయగలగా ఏకైక ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే ముంబై ఇండియన్స్ బౌలర్లో కేవలం ఒక బుమ్రా మాత్రమే కనిపిస్తున్నాడు. మిగిలిన బౌలర్స్ ఎవరు ముంబై ఇండియన్స్ బౌలర్స్ అయితే ఫామ్లో లేరు. వాళ్ళకి ఇదొక్కటే మైనస్. హోమ్ పిచ్ అయినప్పటికీ కూడా వాళ్ళ బౌలర్స్ ఫామ్లో లేరు. కానీ బ్యాట్స్మెన్స్ అయితే వాళ్ళు 250 పరుగులు చేసింగ్ పెట్టినా కానీ చేస్ చేసేటట్టు అయితే వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చూపిస్తున్నారు. వాళ్ళు గత 2 మ్యాచ్ల్లో వరుసగా అయితే మ్యాచెస్ విన్ అవుతూ వస్తున్నారు. అది కూడా వాళ్ళు హోమ్ పిచెస్ మీద మ్యాచెస్ అయితే విన్ అవుతున్నారు. ఒకటి ఢిల్లీ క్యాపిటల్స్ మీద, 2 ఆర్సీబీ మీద అయితే వీళ్ళు వాఖండే స్టేడియంలో వాళ్ళ హోమ్ గ్రౌండ్లో అయితే మ్యాచెస్ అయితే విన్ అయ్యారు. ముంబై ఇండియన్స్ ఈ సీజన్ అయితే ఏమంత గొప్పగా అయితే స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ 3 పరాజయాల తర్వాత, హ్యాట్రిక్ పరాజయాల తర్వాత అయితే వాళ్ళైతే గాడిన పడ్డారు. ముంబై టీంలో గాయాలైతే ఎవరికి కాలేదు. వాళ్ళైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే టీం అయితే ముస్తాబైంది. Rohit Sharma, Ishan Kishan, Tilak Varma, Hardik Pandya, Tim David, Romario Shepherd, Mohammad Nabi, Shreyas Gopal, Jasprit Bumrah, Gerald Coetzee, Akash మధ్వాళ్ళు ఉంటారు. ఇంపాక్ట్ ప్లేయర్గా సూర్యకుమార్ యాదవ్ అయితే మనం బ్యాటింగ్లో చూడొచ్చు. పీయూష్ చావ్లా ఇంకా మ్యాచ్లోకి రిటర్న్ కాలేదు కాబట్టి పీయూష్ చావ్లా ప్లేస్లో శ్రేయస్ గోపాల్ని అయితే కంటిన్యూ చేస్తారు ఈ మ్యాచ్లో. ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈరోజు ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఆ జట్టులో రోహిత్ శర్మ మరియు సూర్యకుమార్ యాదవ్ వీళ్ళిద్దరూ ఈరోజు సంచలనమైన స్కోర్లు అయితే నమోదు చేస్తారు అని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యల్ని మీరు ఏకీభవిస్తారా అంటే కామెంట్ చేయండి, లేదంటే లైక్ చేయండి. Thank you all.